ఈ ఊరు ఎవరికి వచ్చినాయి? ఈ ఊరు ఎవరికి వచ్చినాయి? అరే ఇస్తాను ఒక్కటేసారి. పదిహేను నెలలు ఎవరిని అడగకపోతే ఒక్కటి రాకపోయి ఇప్పుడు పదో ఇరవై ఐదో పది ఇచ్చినాం కదా. అరే ఇస్తా, నువ్వు అడుగు అమ్మ. పదిహేను నెలలు ఎవరికి రాలే, ఇప్పుడు కొన్ని వచ్చినాయి, అందరికి ఇస్తా. ఒకటేసారి ఇవ్వలేను కదా, అవునా కదా? దా
वैसे అక్కడ దిక్కు
రవి కొట్టు.
పంపుతావా?
మేము మా గ్రూప్లో పెట్టుకోవాలి కదా, పిఆర్ గ్రూప్లో డిపార్ట్మెంట్ బోర్డు మన.
మరి నా గ్రూప్లో పెట్టుకో.
కొట్టమ్మా కొందరు
ఓకే.
వదులా మూవీ దేవునికి. Happy birthday. తినిపి దా రవి రా. ఎదురా నీకు తినిపించాలా? ఏం చేయాలి? ప్రిపేర్ చేసి గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు పంచాయతీరాజ్ శాఖ మాత్యులు సీతక్క గారు పనుల జాతర పేరు మీద ఒక పిలుపునిచ్చి వివిధ అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలను పెట్టుకోవడం జరిగింది. హుస్నాబాద్ నియోజకవర్గం మూడు జిల్లాలకు సంబంధించి ఈరోజు దాదాపు నలభై ఆరు పనులకు సంబంధించినటువంటి కార్యక్రమం జరుగుతోంది. అందులో స్వయంగా నేను మరియు జిల్లా అధికారులు అటు హన్మకొండ కలెక్టర్ గారు కానీ, సిద్దిపేట కలెక్టర్, కరీంనగర్ కలెక్టర్, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్లు, యావత్ అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి జిల్లా అధికారులు ఈరోజు ఈ పనుల జాతర కార్యక్రమంలో పాల్గొన్నారు. దీని ద్వారా తెలంగాణ ప్రభుత్వం అటు సంక్షేమము, అటు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు, మహిళలకు ఉచిత బస్సు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, రైతులకు తొమ్మిది రోజులే తొమ్మిది వేల భరోసా కావచ్చు, ఇట్లా అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ ఈ పనులకు సంబంధించిన పంచాయతీరాజ్ కానీ ఇతరత్ర అన్ని రకాల పనులు చేసే విషయం లోపల ఉపాధి హామీకి సంబంధించిన గతంలో మార్చి రెండు వేల ఇరవై ఐదులో చేసినటువంటి పనుల బిల్లులు కూడా చెల్లిస్తూ అన్ని రకాల కార్యక్రమాలు కొనసాగిస్తున్న సందర్భంగా సీతక్క గారి పిలుపు మేరకు ఇవాళ పనుల జాతర కార్యక్రమం కొనసాగుతోంది. ఈ కార్యక్రమం ద్వారా అనేక మందికి ఇంకా నూతనంగా చేపట్టాల్సిన పనులకు సంబంధించిన అంశాల లోపల ప్రతిపాదనలు, శాంక్షన్లు, ఆల్రెడీ శాంక్షన్ అయిన వాటికి ఫౌండేషన్, కంప్లీట్ అయిన వాటికి శంకుస్థాపన మనం ప్రారంభోత్సవాలు చేసుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తున్నాం అన్న మాట చెప్తూ అందరికీ తెలంగాణ ప్రభుత్వ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ప్రజాపాలన, ప్రజాపాలన.